హ్మ్.
కూడా జనసేనకు సంబంధించి ఎవరెవరికో ఇచ్చారు, ఒకరికో ఇద్దరికి ఇచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
తెలంగాణకు సంబంధించిన ఇన్ఛార్జికి ఒకళ్ళకి, ఇంకొకళ్ళకి ఇచ్చుకొచ్చారు.
అవును.
అతను ఎవరు, ఈ ఆలయాలకు సంబంధించినటువంటిది, సినిమా రంగానికి సంబంధించిన ఆయన గొడిపించుకున్నారు కదా పవన్ కళ్యాణ్, అట్లాగా ఇద్దరికి ఇప్పించుకున్నారు.
హ్మ్. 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 అవునవును.
అక్కడ కూడా ఇతనికి ఇప్పించాలని అనిపించలేదు, లేదా ఇంకో నామినేటెడ్ పదవి కూడా ఇప్పించలేదు ఇతనికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతనికి ప్రాబ్లం ఏంటంటే ఇక ఇప్పించరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక జనసేన ఇతనికి ఏ పోస్ట్ ఇవ్వమని రిఫర్ చేయదు, పొలిటికల్ పోస్ట్ కూడా లేనట్టు.
అంతే ఇంకా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తిరుపతి ఇన్ఛార్జ్ కూడా పక్కన పెట్టారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వేరే వాళ్ళని నియమించినంత వరకు ఇతను సేఫ్గా ఉన్నట్టు ఫీల్ అవుతాడు,
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళని నియమిస్తే అప్పుడు ఫీల్ అవుతాడు.
ఇప్పుడు ఇప్పుడు జనసేన తరఫున వేరే ఇన్‌చార్జ్‌ని పెట్టారంటే ఇతను పూర్తిగా పక్కన పెట్టారు.
అది
ప్రస్తుతానికైతే సస్పెండ్ నేతే ఇతను. సస్పెండ్ అయిన నేతే ఒక రకంగా.
సస్పెండ్ కూడా కాదు, దాన్ని ఏమంటారు, ఎబేయన్స్లో పెట్టబడ్డ నేత అంతే.
హ్మ్. అంతేనా? హుహు. పూర్తిగా సస్పెండ్ అయితే.
సస్పెండ్ చేసామంటలేదు కదా, విచారణకు ఆదేశించాం, విచారణ పూర్తయ్యే వరకు ఇతన్ని పార్టీ విధులకు దూరంగా ఉండమన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దీనికి ఏం చేయాలి, లెక్క ప్రకారం ఒక కమిటీ వేసి ఆ అమ్మాయితో అది మాట్లాడి వాళ్ళు ఒక విచారణ చేసి ఇతనిదే తప్పండి, ఇతన్ని అట్లా ఉంచుకోవడం మనకి రాంగ్ అని చెప్పి మెసేజ్ ఇస్తే పార్టీకి ఒక లెక్క.
కార్యకలాపం దూరంగా ఉండాలి. హ్మ్. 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 హ్మ్.
అలా కాదు ఇతనిదే తప్పు లేదని ఇస్తే కంటిన్యూ చేయాలి. అట్లా నివేదిక ఇవ్వలేరు.
అంటే ఒకవేళ అంటే ఒకటి సార్ కామన్ గా డౌట్ ఏంటంటే ఇలాంటి విచారణ జరిపి ఈయన తప్పు చేశాడా లేదా ఎంతవరకైనా పార్టీకి సంబంధించి, లేదా ఆ అమ్మాయికి ఏమన్నా న్యాయం చేసేలాగా ఈ విచారణ ఏమన్నా ఉంటదా?
మనకి ఇవన్నీ వినడానికి బాగుంటుందండి.
ఆహా, అంటే అక్కడ ఫైనాన్షియల్ గా కూడా కోటి రూపాయలు పైగా ఆస్తి తినేశారని చెప్తుంది కదా ఆమె.
అదేనండి, దాంట్లో పార్టీలు జోక్యం చేసుకుంటే కనుక ఆ డబ్బులు మీరు ఇవ్వండి అంటాడు ఇతను.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అది వాస్తవంగా అమ్మాయికి సివిల్లో చూసుకోవాల్సిందే.
కోర్టుకు వెళ్ళాల్సిందే.
రెండోది ఏంటంటే అంత న్యాయం చేస్తారని నేను అనుకోను.
ఉమ్. అదేలేండి. ఉమ్, అవును, రైట్. చూద్దాం. మొత్తానికి కిరణ్ రాయల్ వ్యవహారం ఆయన ఎప్పుడైతే